హలో ఫ్రెండ్స్, రీసెంట్‌గా హైదరాబాద్ లొకేషన్‌లో ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ అని ఏదైతే బ్యాంక్ ఉందో, ఆ బ్యాంక్‌లో ఫ్రెషర్స్‌ని రిక్రూట్ చేసుకోవడం కోసం నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ఇంటర్వ్యూ డేట్ ఇక్కడ చూడండి. 28th నుంచి 30 జనవరి వరకు అయితే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఈ 3 డేస్. ఈ 3 డేస్‌లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. దీనికి వచ్చేసి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, డిగ్రీ ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్, పీజీ. ఈ మూడింట్లో ఏ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అయినా సరే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. మీకు రిక్రూట్ చేసుకోవడం కోసమే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. దీనికి వచ్చేసి ఈ 3 డేస్ ఏదైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారో, ఈ 3 డేస్‌లో ఎవరైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేకపోతే నెక్స్ట్ ఆ తర్వాత కూడా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను, ఏ రోజు కండక్ట్ చేస్తున్నారు అన్నది. ఈ రోజు ఈ 3 డేస్‌లో మిస్ అయిన క్యాండిడేట్స్ ఏమీ మీరు నిరాశ పడకూడదు. నెక్స్ట్ కూడా ఈ ఆపర్చునిటీ ఉంది ఇంటర్వ్యూకి సంబంధించింది. నేను అది కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను తర్వాత. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్‌గా చూడండి ఫ్రెండ్స్. వ్యూవర్స్ ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరూ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. నేను రెగ్యులర్‌గా జాబ్స్ రిలేటెడ్ వీడియోస్ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇమ్మీడియట్‌గా జాబ్ నోటిఫికేషన్ రావాలి అంటే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో కూడా వీడియోని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఓకే. మనం ఇప్పుడు ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాము. ఈ యాక్సిస్ బ్యాంక్ అనే బ్యాంక్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్ సికింద్రాబాద్‌లో ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. సికింద్రాబాద్‌లో ఇంటర్వ్యూ కండక్ట్ చేసి హైదరాబాద్ లొకేషన్‌లో ఎక్కడెక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్‌కి ఏ బ్రాంచ్‌లో అయితే మ్యాన్ పవర్ అవసరం ఉందో ఆ బ్రాంచెస్‌కి మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఫ్రెండ్స్, సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్‌కి. ఓకే. ఇక్కడ చూడండి. Axis Bank is hiring for multiple position across various departments, offering an excellent chance to be a part of reputable financial institution అని చెప్పి మెన్షన్ చేశారు. మంచి ఆపర్చునిటీ, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లో ఆఫర్స్ అనేవి ఉన్నాయి అని చెప్పి మెన్షన్ చేశారు. అక్రాస్ వేరియస్ డిపార్ట్మెంట్స్ అని చెప్పి అన్నారు కదా! సో, ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి, బ్యాంక్ ఫీల్డ్‌లో ఎవరైనా వర్క్ చేయాలి అనుకున్న క్యాండిడేట్స్. ఓకే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెన్యూ వచ్చేసి 20 జనవరి నుంచి 30 జనవరి వరకు అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారని చెప్పాను కదా! దీనికి వచ్చేసి టైమింగ్ మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో, ఫస్ట్ అవర్‌లో ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. 12 లోపు ఇంటర్వ్యూ లొకేషన్‌లో ఉండేసి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ లొకేషన్ చూడండి. Axis PSSG branch, Qs Crop Limited, second floor, Lala 1 landmark, above Nissan showroom, opposite Raniganj bus stop, Secunderabad అని చెప్పి మెన్షన్ చేశారు లొకేషన్. ఈ లొకేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన లొకేషన్ నేను లింక్ పెడతాను మీకు కామెంట్లో. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ లొకేషన్ అయితే ట్రేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా దీంట్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ హెచ్ఆర్ గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. 7893771391 అని చెప్పి హెచ్ఆర్ ఫోన్ నెంబర్ ఉంది. రాజ్ కుమార్ అని చెప్పి హెచ్ఆర్ గారు ఉన్నారు. ఆయనకి మీరు కాల్ చేసి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక్కోవచ్చు.
ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే. ఓకే. ఇక్కడ చూడండి, "Excellent opportunity for job seekers of enter Hyderabad, Telangana" అని చెప్పి మెన్షన్ చేశారు కదా! హైదరాబాద్‌లో అన్ని లొకేషన్‌లో ఎక్కడైతే ఏ లొకేషన్‌లో అయితే వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయో ఆ లొకేషన్‌కి అయితే మీరు పంపించేస్తారు సెలెక్ట్ చేసిన క్యాండిడేట్స్‌ని. ఓకే. జాబ్ టైటిల్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, రిలేషన్‌షిప్ ఆఫీసర్ ఇంకా రిలేషన్‌షిప్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పి మెన్షన్ చేశారు. సో, 2 కేటగిరీలో మ్యాన్ పవర్ అనేది తీసుకుంటున్నారు. ఎవరైతే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఈ క్యాండిడేట్స్కి వచ్చేసి రిలేషన్‌షిప్ ఆఫీసర్ పొజిషన్ ఇస్తారు. అలాగే రిలేషన్‌షిప్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన క్యాండిడేట్స్కి రిలేషన్‌షిప్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్‌లో మెన్షన్ చేశారు. ఫుల్ టైమ్ జాబ్ అండి ఇది. Permanent job. Okay. మీరు దేని మీద వర్క్ చేయాల్సి ఉంటుంది అంటే, కస్టమర్స్ ఎవరైతే హోమ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వాటి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది కస్టమర్స్‌కి. ఓపెన్ మార్కెట్ గురించి, ఇంకా consumer loan, personal loan, education loan, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్‌లో లోన్స్ అనేవి ఇస్తూ ఉంటారు కదా! దాని గురించి కస్టమర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫోన్‌లో వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఓకే. ఇంకా క్రెడిట్స్ కార్డ్ గురించి, wheels, two wheeler, four wheeler, tractor loan, వీటి గురించి, లోన్స్ గురించి మీరు వర్క్ చేయాల్సి, లోన్స్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి అయితే ఉంటుంది కస్టమర్స్‌కి. ఓకే. ఎక్స్‌పీరియన్స్ ఇక్కడ చూడండి, ఫ్రెషర్స్‌ని రిక్రూట్ చేసుకుంటున్నారు. ఎక్స్‌పీరియన్స్ వచ్చేసి freshers who are ready to build their career and experience in any sales profile అని చెప్పి మెన్షన్ చేశారు. సో, ఎక్స్‌పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్‌ని తీసుకుంటున్నారు. అలాగే ఫ్రెషర్స్ క్యాండిడేట్స్‌ని కూడా తీసుకుంటున్నారు. సో, ఫ్రెషర్స్ అయితే మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోవచ్చు. క్వాలిఫికేషన్ ఇక్కడ చూడండి, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేట్ ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్ అని చెప్పి మెన్షన్ చేశారు. సో, దీంట్లో ఎలాంటి స్పెషలైజేషన్ మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఏ స్పెషలైజేషన్‌లో పాస్ అవుట్ అయినా, ఇంటర్మీడియట్ గానీ, డిగ్రీ గానీ, పీజీ గానీ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయిపోవచ్చు. ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన డ్రెస్ కోడ్ ఏందంటే ఇక్కడ చూడండి, ఫార్మల్‌లో రండి అని చెప్పి మెన్షన్ చేశారు. బ్యాంక్ జాబ్ కాబట్టి నీట్‌గా ఫార్మల్ షర్ట్, ఫార్మల్ ప్యాంట్ ఇంకా ఫార్మల్ షూ వేసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. వాళ్ళకు ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది ఇంటర్వ్యూవర్‌కి. ఓకే. దీనికొచ్చేసి మేల్ క్యాండిడేట్ ఇంకా ఫీమేల్ క్యాండిడేట్స్‌ని ఇద్దరిని కూడా తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ మేల్ గాని, ఫీమేల్ గాని అని చెప్పి ఏమీ లేదు. అందరూ వెళ్ళిపోవచ్చు ఇంటర్వ్యూకి అయితే. ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి బ్రాంచ్ సేల్స్ అని చెప్పి టెలికాలర్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి బ్రాంచ్‌లో ఇంకా ఫీల్డ్ వర్క్‌లో కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. ఫీల్డ్ సేల్స్ అని చెప్పి మెన్షన్ చేశారు. ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న బ్యాంక్‌లో వర్క్ చేయాలి అనుకున్న క్యాండిడేట్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. తక్కువ క్వాలిఫికేషన్‌తో కూడా మంచి ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ఇలాంటి పెద్ద ఇలాంటి పెద్ద బ్యాంక్‌లో వర్క్ చేసి మీరు తర్వాత బయటికెళ్లారంటే వేరే బ్యాంక్స్‌లో కూడా వర్క్ చేసుకోవచ్చు, ఈ ఎక్స్‌పీరియన్స్ పెట్టుకొని. ఒక 1, 2 ఇయర్స్ ఇక్కడ వర్క్ చేసి ఆ తర్వాత వేరే బ్యాంక్స్‌లో కూడా ఈ ఎక్స్‌పీరియన్స్‌తో వెళ్ళేసి అక్కడ హై సాలరీతో వర్క్ చేసుకోవచ్చు మీరు. దీనికొచ్చేసి ఇక్కడ చూడండి, సాలరీ 1,80,000 నుంచి 3,50,000 వరకు అయితే సాలరీ ఇస్తున్నారు. ఇంకా దీనికి ఇన్సెంటివ్స్ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే.
ఇది వచ్చేసి సంవత్సరానికి 1,80,000 పర్ మంత్ కాదు. లొకేషన్‌కి సంబంధించిన లింక్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎవరికైనా డౌట్ ఉంటే మీరు ఒకవేళ ట్రేస్ చేయలేకపోతే నాకు కామెంట్ చేయండి. దానికి సంబంధించి లొకేషన్ మీకు పెడతాను కామెంట్‌లో. ఓకే. ఇక్కడ హెచ్ఆర్ నంబర్ మెన్షన్ చేశారు కదా! ఇంతకుముందు మనం మాట్లాడుకున్నది. మీరు ఇంటర్వ్యూకి తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఇక్కడ చూడండి. అన్ని జిరాక్స్ కాపీసే అడుగుతున్నారు. మీ అప్డేటెడ్ రెజ్యూమ్ తీసుకెళ్ళండి. అలాగే Aadhaar card, PAN card, education certificates, 10th degree, intermediate సంబంధించిన ఏవైతే మెమోస్ ఉంటాయో వాటికి సంబంధించిన జిరాక్స్‌లు తీసుకెళ్ళండి. అలాగే ఎక్కడైనా మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్న క్యాండిడేట్స్ అయితే ఎక్స్‌పీరియన్స్ ఉంటే బ్యాంక్ ఫీల్డ్‌లో వాళ్ళు వచ్చేసి offer letter, last 3 months pay slips అడుగుతున్నారు. మరి ఇంకా రిలీవింగ్ లెటర్, ఆ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. ఓకే. ఇంకా ఒకవేళ ఈ ఇంటర్వ్యూకి మీరు అటెండ్ అవ్వలేకపోతే నెక్స్ట్ కూడా మార్నింగ్ 3 ఓ క్లాక్‌కి, ఆ తర్వాత కూడా రెగ్యులర్‌గా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తాము మేము. 10 ఓ క్లాక్‌కి మార్నింగ్ రండి అని చెప్పి మెన్షన్ చేశారు ఇక్కడ చూడండి. If you are missed this interview slot, please directly come during working days 10 AM to the same interview venue mentioned above అని చెప్పి మెన్షన్ చేశారు కదా! పైన ఏదైతే లొకేషన్ మెన్షన్ చేశారో ఆ లొకేషన్‌కి మీరు మార్నింగ్ 10 ఓ క్లాక్‌కి ఏ రోజైనా సరే వర్కింగ్ డేస్‌లో వచ్చి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అని చెప్పి చెప్తున్నారు. డైలీ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. డైలీ అంటే వర్కింగ్ డేస్‌లో ఫ్రెండ్స్. సాటర్డే, సండే బ్యాంక్ హాలిడే ఉంటుంది కాబట్టి మీరు మండే నుంచి ఫ్రైడే వరకు అయితే ఇంటర్వ్యూకి వెళ్ళేసి అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ ఈ రోజు ఈ 28 నుంచి 30 వరకు ఇంటర్వ్యూ ఏదైతే కండక్ట్ చేస్తున్నారో ఆ టైంలో ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేని క్యాండిడేట్స్. ఓకే. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మీకు ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను అక్కడ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే అక్కడ హెచ్ఆర్ నంబర్ కూడా మెన్షన్ చేశారు. ఈ నంబర్‌కి కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు ఇంకేమైనా డౌట్స్ ఉంటే. ఓకే. ఇలాగే మేము జాబ్ సంబంధించిన వీడియోస్ ఈ ఛానల్లో రెగ్యులర్‌గా అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.